కాబట్టి మేము తప్పు చేసినాము అనేటటువంటి ఒప్పుకోలు పాదయాత్ర. పాలన చేత అవుతలేదు కాబట్టి పాదయాత్ర స్టార్ట్ చేసింది. కానీ నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు పాదయాత్ర మా నరనరాన జీర్క జీర్ణించుకుపోయింది, కాంగ్రెస్ అంటేనే పాదయాత్ర అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మంచిదే, పాదయాత్ర చేయడం అనేటటువంటిది మంచిదే. కానీ ఒక జాతీయ పార్టీ లోపల పాదయాత్ర చేయాలంటే అంత ఈజీగా పర్మిషన్లు రావు. మనం చూసినాం గతం లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్ కంటే ముందు పాదయాత్ర చేయాలంటే ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్నాక ఆరు నెలలకు వచ్చింది అనుమతి. అట్లాగే ప్రమాదవశాత్తు ఆయన చనిపోతే ఆయన కొడుకు జగన్ గారు పాదయాత్ర చేసి ఆ కుటుంబాలను పరామర్శిస్తా అంటే ఫ్యామిలీతో పోయి ఢిల్లీలో మోకరిల్తే కూడా పర్మిషన్ ఇవ్వలేరు ఆయన. అంతెందుకు, ఈ మొన్న వీళ్ళు అధికారంలో రాకంటే ముందు పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను పాదయాత్ర చేస్తా అంటే నీకొక్కరికి కాదు నాయన, సెరిసగం పంచుకోండి అని చెప్పి బట్టీని ఒక దిక్కు తిప్పిండ్రు, రేవంత్ రెడ్డిని ఒక దిక్కు తిప్పిండ్రు. మరి గింత తొందరగా ఆగమేఘాల మీద పర్మిషన్ ఎట్లొచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిందిడా. ఏం చేయాలా మరి, ఈయనకేం తెలియకుండానే ఈ పర్మిషన్ వచ్చింది. ఎందుకంటే దీన్నే మిషన్ మీనాక్షి అనుకోవచ్చు. మిషన్ మీనాక్షి, కేసీఆర్ గారు పెట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చూసినాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లోపల మిషన్ మీనాక్షి ఏంది అంటే గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ కూడా రేవంత్ రెడ్డి గారు మంచిగా మేనేజ్ చేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పులను ఢిల్లీ వరకు పోనీయకుండా కప్పిపుచ్చేటటువంటి వారు. ఎన్నిసార్లు ఢిల్లీకి పోతున్నాడు ఈయన, అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు, యాభై సార్లు ఢిల్లీకి పోయిండు. కానీ రాహుల్ గారు గాంధీని ఎన్నిసార్లు కలిసిండో దానికి పదింతలు బీజేపీ వాళ్ళని కలుస్తున్నాడు ఆయన. వీళ్ళకి అర్థమైంది ఇదేదో తేడాగా ఉంది, ఇది కరెక్ట్గా లేదు, ఓ గట్టెలను పంపించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలైనటువంటి నిరాడంబర వ్యక్తి అయినటువంటి నిక్కచ్చిగా ఉండేటటువంటి మీనాక్షి గారిని ఇక్కడ దింపడం జరిగింది. ఆయన దే ఆమె దేనికి లొంగేటటువంటి వ్యక్తి కాదు. మనం చూసినాం అందరిలాగా ఢిల్లీ నుంచి ఇక్కడికి ఫ్లైట్లో రాకుండా ట్రైన్లో వచ్చి, ట్రైన్లో రాగానే మనోళ్ళు ఏం చేసిండ్రు, ఉరికిండ్రు, మేము బ్యాగులు మోస్తాం, నీ బ్యాగులు మోసుకొస్తాను, నీకు బ్యాగులు మోసే అలవాటు ఉన్నది కదా, మేము బ్యాగులు మోస్తాం బ్యాగులు మోసే అంటే బ్యాగులు మోసే సంస్కృతి నా దగ్గర నడవదాయా, నాది నేనే చేసుకుంటా పని, మీరు ఎవరు చేయొద్దు అని చెప్పి. ఆడికెళ్ళి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు ఇవ్వాలని అంటే ఓ ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టింది ఆయన. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళైతేనే ఈ పదవికి అర్హులు అనేటటువంటి ఒక ఒక నియమాలు పెట్టింది ఆమె. అదేగాక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు అమ్ముకోవడానికి రేవంత్ రెడ్డి గారు వేసిన ప్లాన్ను చూసి దాని మీద సమీక్ష చేసినటువంటి వ్యక్తి మీనాక్షి గారు. ఇట్లా ఒకటి కాదు, మొత్తం మీద ఏమవుతున్నదంటే ఇక్కడ ఇన్ఛార్జికి సీఎంకు కోఆర్డినేషన్ అనేటటువంటిది లేదు. మీరు చూడండి, మొన్న గతంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ రోజే ఈమె పాదయాత్ర స్టార్ట్ చేస్తుంది అనేటటువంటి అనౌన్స్మెంట్ వచ్చింది. నాలుగు బావుకు అనుకుంటా నాకు తెలిసి, నాలుగు బావుకు తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తారు అని చెప్పుతో పాటు డేట్లు కూడా ఇచ్చిండ్రు వాళ్ళు. మొన్న జూలై థర్టీ ఫస్ట్ నుంచి ఆగస్టు సిక్స్త్ వరకు అని ఇచ్చిండ్రు, వారం రోజులు. మళ్ళీ నైటు క్యాబినెట్ మీటింగ్ అయిపోయినాక పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టేమో మేము ఢిల్లీకి బీసీ రిజర్వేషన్లు సాధించనీకే ఐదు ఆరు ఏడు తారీఖులలో పోతామని ఆయన చెప్పారు. ఐదు ఆరు ఏడు తారీఖులలో ఢిల్లీకి పోయేటట్లుంటే ఆరు తారీఖు వరకు ఈమె పాదయాత్ర ఎట్లా కొనసాగుతుంది? ఇదొక్క ఉదాహరణ చాలు రేవంత్ రెడ్డి గారికి హైకమాండ్కు సమన్వయము లేదు అని చెప్పడానికి. తర్వాత ఏమైంది, అయ్యో మీరు గట్టేట చెప్పిన నాకు తెలియకుండా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నారాజు కావడము, మళ్ళీ అధిష్టానం ఏదో బుజ్జగించడము, సరే పోనీ ఈ పాటికి ఆయన పెట్టుకున్నాడు కదా ఏదో ఐదు ఆరు ఏడు తారీఖులలో దానికంటే ముందే ఖతం చేయండి అంటే దాన్ని కుదించి పాదయాత్రను ఎక్కడికి తీసుకొచ్చిండ్రు, నాలుగో తారీఖు వరకు ఖతం చేస్తారు. ఇది మీకు అందరికీ ఇది కూడా చూడండి, ఆరు తారీఖు ఉన్నదాన్ని నాలుగో తారీఖు వరకే పెట్టిండ్రు. అదేగాక ముందేం చెప్పుకొచ్చిండ్రు అంటే మీనాక్షి గారు పాదయాత్ర చేస్తారు అని చెప్పిండ్రు. కానీ రేవంత్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు చేస్తారని చెప్పి చెప్పలే. ఇక నా ఇజ్జత్ పోయేటట్టున్నది మీనాక్షి గారు పాదయాత్ర చేస్తే నేనెందుకని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనుకున్నట్టున్నారు. దాన్ని కాస్త ఏం చేసిండ్రు, మీనాక్షి గారు పాదయాత్రను పక్కకు పెట్టేసేసి అది మహేష్ కుమార్ గారి పాత్ర పాదయాత్ర, అందులో ముఖ్య అతిథిగా మీనాక్షి గారు పాల్గొంటారని చెప్పి చెప్పిండ్రు. మరి ముఖ్య అతిథి అని చెప్పి మనం ఫోటోలు చూస్తుంటే ఏడవైనా ఆమె పేరే ఉన్నది వినబడుతుంది. మీరు పేపర్లో రాసిందంతా కూడా మీనాక్షి గారిని హైలైట్ చేస్తే రాస్తున్నారు తప్ప మహేష్ కుమార్ గౌడ్ గారిని కాదు. ఆయన నిమిత్త మాత్రుడు. ఇక ఇజ్జత్ పోతుందని చెప్పి పాదయాత్రను దీనికి వెళ్ళి దానికి మార్చారు. లాస్ట్కి వస్తే ఏమైంది, రేవంత్ రెడ్డి గారు సైడ్కి అయినరు, మీనాక్షి గారు ఫీల్డ్కి అయినరు. విషయం తెలిసిపోయింది ఈయనకు. ఢిల్లీకి ఇన్నిసార్లు పోయినటువంటి వాళ్ళు వీళ్ళు ఒక్కసారి కూడా రిజర్వేషన్ల గురించి మోడీ గారితో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వము శపథం చేసినాడు ఈయన నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి అంటారు. మీరు వినుంటారు మాటలన్నీ. ఇక శపథం చేసే వ్యక్తి గిట్లుంటారా? జయలలిత గారి గురించి తెలుసు మనకు. జయలలిత గారు